Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు Pawan Kalyan గారు సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట. పవర్ స్టార్ Pawan Kalyan గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా కూడా రెండు భాగాలుగా విడుదల కానుంది. ఇకపోతే మొదటి భాగం స్వాడ్ వర్సెస్ స్పిరిట్ అనే పేరుతో రాబోతోంది. ఇప్పటికే మూవీ మేకర్స్ రిలీజ్ డేట్ వెల్లడిస్తూ సరికొత్త పోస్టర్ను కూడా విడుదల చేశారు. Pawan Kalyan గారి నిజ జీవితంలో మరియు ఆయన సినీ ప్రయాణంలో ఇలాంటి సినిమా ఎప్పుడూ చేయలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే క్రిష్ జాగర్లమూడితో పాటు జ్యోతి కృష్ణ పేరు కూడా ఉందని. వాస్తవానికి ఈ మూవీకి మొదట క్రిష్ దర్శకత్వం వహించారు. కానీ సినిమా షూటింగ్ ఆలస్యం కావడంతో ఆయన తప్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏదేమైనా ఈ సినిమా త్వరలోనే కంప్లీట్ చేయాలని Pawan Kalyan గారు పూనుకున్నారట. దానికోసం షెడ్యూల్ కూడా రెడీ చేస్తున్నారట Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారితో సినిమా తీయాలని చాలామంది డైరెక్టర్లు రెడీ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారితో సినిమా గురించి రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు తాజాగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు, సినిమాలకి దూరంగా ఉంటున్నారు. కానీ ఆయనతో ఒక సినిమా నేను చేయాలనుకుంటున్నాను. కానీ దర్శకుడు నా కొడుకు మాత్రం కాదు. త్వరలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమాను తీస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు హరిహర వీరమల్లు సినిమా తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలతో బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.